జున్ను, నీకు కథ చెప్తాను విను. కృష్ణాపురం గ్రామానికి సమీపంలో ఓ అడవి ఉండేది. అందులో ఓ నెమలి నివసించేది. అడవిలోని మిగతా అన్ని పక్షుల కంటే తను చాలా అందమైన దాన్నని అది ఎంతో గర్వంతో ఉండేది. తనకు ఉన్న రంగుల అందమైన పించాలంటే ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టం కాబట్టి ఈ ప్రపంచంలో తనను మించిన పక్షి లేదని మిడిసి మిడిసి పడుతుండేది. అదే ప్రాంతంలో ఓ చెట్టు మీద కాకి గూడు కట్టుకొని తన పిల్లలతో నివసిస్తూ ఉండేది. కాకి సహజంగానే నల్లగా ఉంటుంది. కావు కావు అంటూ అరుస్తుంది కాబట్టి నెమలికి స్వతహాగా అది నచ్చేదే కాదు. అసలే తనను తాను గొప్పదానిగా అనుకునే నెమలి తన ఆధిపత్యాన్ని ప్రదర్శించేందుకు చెట్టు మీద ఉన్న కాకిని తన మాటలతో హింసించేది.
నాట్యం చేసే కళ కేవలం నా ఒక్కదానికే సొంతం. నువ్వు నల్లగా చాలా అసహ్యంగా ఉండడమే కాక నోరు విప్పితే కర్ణ కఠోరంగా ఉంటుంది. నువ్వు నీ పిల్లలు అరిచే అరుపులకు నాకు సరిగ్గా నిద్ర కూడా పట్టడం లేదు. ఇలాగే కొనసాగితే నిన్ను నీ పిల్లల్ని ఇక్కడి నుంచి గెంటేస్తా
అని గట్టిగా బెదిరించింది నెమలి. అది తనకంటే చాలా పెద్ద పక్షి కాబట్టి దాన్ని ఎదిరించే శక్తి లేని కాకి ఎప్పటికైనా దానికి దేవుడే బుద్ధి చెబుతాడని మిన్నకుండిపోయేది. అడవికి పక్కనే ఉన్న గ్రామంలో ఒక వేటగాడు ఉండేవాడు. అతడికి తన కొడుకు శ్రీ అంటే వల్లమాలిన ప్రేమ. ఓ రోజు తనకు పుట్టినరోజు కానుకగా అందమైన నెమలీకలతో తయారు చేసిన టోపీ కావాలని అడిగాడు. కొడుకు కోరిక నెరవేర్చడానికి అడవికి వెళ్ళిన వేటగాడికి చాలాసేపు వెతికాక పొదలో నిద్రపోతున్న నెమలి కనిపించింది. వేటగాడు దాన్ని పట్టుకునేందుకు వస్తుండడం చెట్టు కొమ్మపై నుంచి కాకి గమనించింది. నెమలికి ప్రమాదం జరగబోతోందని దానికి అర్థమైనా మౌనంగానే ఉండిపోయింది. పొదను సమీపించిన వేటగాడు గాఢ నిద్రలో ఉన్న నెమలిని చటుక్కున పట్టుకున్నాడు. వెంటనే నెమలి తాను వేటగాడి చేతికి చిక్కినట్లు గ్రహించింది. కానీ ఏమీ చేయలేక నిస్సహాయంగా ఉండిపోయింది. వేటగాడు తన వెంట తెచ్చిన తాళ్లతో నెమలి కాళ్లను కట్టాడు. అప్పటికే దాహంగా ఉన్న అతడు పక్కనే నీటి మడుగు కనిపించడంతో దాన్ని పొద వద్దనే ఉంచి నీళ్ల కోసం వెళ్ళాడు. అక్కడే మౌనంగా ఉన్న కాకిని చూసి నెమలి,
నన్ను పట్టుకునేందుకు వేటగాడు వస్తుండడం తప్పకుండా గమనించే ఉంటావు. నువ్వు కాస్త అరిస్తే నేను నిద్ర లేచి ప్రమాదం నుంచి తప్పించుకునేదాన్ని కదా
అని అంది. అందుకు సమాధానంగా కాకి,
అయ్యో మిత్రమా, వేటగాడు రావడం నిజంగానే నేను చూశాను. వెంటనే గట్టిగా అరిచి నిన్ను నిద్ర లేపదామనుకున్నాను కూడా. కానీ నేను నోరు తెరిస్తే కర్ణ కఠోరంగా ఉంటుందని నువ్వే అన్నావు కదా. నా గొంతు ఏమాత్రం భరించలేనట్లు చాలాసార్లు నువ్వే చెప్పావు కదా. అందుకే జరుగుతోందంతా చూస్తూ కూడా నోరు తెరవకుండా మౌనంగా ఉండిపోయా మిత్రమా
అని చెప్పింది.
ఆ మాటలతో నెమలికి జ్ఞానోదయమైంది. అనవసరంగా ఒకరి లోపాలని ఎత్తి చూపి అవమానిస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అనుభవంలోకి వచ్చింది. కాకిని నొప్పించినందుకు తన ప్రాణాలకే ముప్పు వచ్చిందని అర్థమై ఎంతగానో బాధపడింది. నెమలికి బుద్ధి వచ్చిందని గ్రహించిన కాకి తన ముక్కుతో దాని కాళ్లకున్న తాళ్లను విప్పింది. దాంతో నెమలి బతుకు జీవుడా అనుకుంటూ వేటగాడు రాకముందే పారిపోయింది. ఇక అప్పటి నుంచి అనవసరంగా ఏ ఒక్క జీవిని తన మాటలతో హింసించేది కాదు. ఈ కథ గనక మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.